Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేస్తున్నాను. తక్కువ ఆయిల్తో మనము అప్పటికప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఫాస్ట్గా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్టే కాదండి, స్నాక్స్ లాగా కూడా మనం ఈవినింగ్ టైంలో చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోండి. ఇప్పుడు గిల్ల కొట్టిన పెరుగు ఒక కప్పు తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం పల్చగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఉండలేం కట్టకుండా చూస్తూ కలుపుకోండి. చూడండి, మనకు పిండి కన్సిస్టెన్సీ అన్నది ఇలా రావాలి. దీంట్లోకి సన్నగా తురిమి పెట్టుకున్న టమాటో, అలాగే ఒక మీడియం సైజ్ ఆలుని ఇలా తురిమేసి వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే క్యాబేజీ తురుము. నేను క్యాబేజీని కొంచెం మిక్సీలో వేసి కచ్చపక్కగా మిక్సీ పట్టేసి వేసుకున్నాను. కావాలంటే మీరు సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ సాల్ట్ కూడా వేసిన తర్వాత కారం ఒక సగం చెంచా, సన్నగా తురుముకున్న కరివేపాకు. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. అన్నీ కలిపిన తర్వాత మీకు కావాలంటే సాల్ట్ ఇంకా పడతా లేదా టేస్ట్ కోసం కొంచెం టేస్ట్ చూసుకోండి. ఇదైతే సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు చెంచా వంట సోడా వేసుకోండి. వంట సోడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఇలా తిప్పుతూ అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ కానీ బాండీ కానీ ఏదైనా ఒకటి ఇలా పెట్టేసుకోండి. దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాము వాము వేయడం వల్ల మనకు ఈజీగా డైజెస్ట్ అవుతుంది, అందుకే వాము వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం నువ్వులు, నువ్వులతో టేస్ట్ చాలా సూపర్గా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు వేయండి. వీటిని మనం మందంగా ఉత్తప్పలాగా కొంచెం మందంగానే వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంత మందంగా వద్దు అనుకుంటే కొంచెం సన్నగా అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత దీనిపైన మళ్ళా మళ్ళీ కొంచెం వాము, అలాగే కొంచెం నువ్వులను వేయండి.
కొంచెం కొంచెంగా వాము నువ్వులను వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, పైన అనేది మనకు పిండిలాగా కాకుండా ఉడికినట్టు తెలుస్తుంది కదా. ఇలా ఉడికిన తర్వాత మనం ఒక సైడ్ కింద వే వేగింది కాబట్టి ఇంకో సైడ్ టర్న్ చేసుకుందాం. చూడండి, ఇలా టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేయండి సైడ్స్కి, మరి ఎక్కువ అవసరం లేదండి, కొంచెంగా ఇట్లా. ఇలా వేసిన తర్వాత ఇంకో సైడ్ కూడా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, వేగిందా లేదా ఒకసారి చూసుకోండి. ఇప్పుడు వేగింది కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండితో కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే చేసేసుకోండి. కానీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే మనకు కలర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, మాడిపోకుండా. మిగతా వాటికి కూడా సేమ్ ఇలాగే కొంచెం వాము కొంచెం నువ్వులు వేసేసి పిండిని మనకు మనకు కావాల్సినంత వేసేసుకోండి. అలాగే పైన కూడా కొంచెం ఇలా వాము నువ్వులని ఇలా వేసేసుకొని సేమ్ మనం ముందు చూపించిన ప్రాసెస్లోనే చేసేసుకోండి. సైడ్స్కి ఏమైనా నువ్వులు వాము ఇలా పడతాయి కదా, వాటిని ఒకే దగ్గరకు వచ్చేటట్టు ఇలా ఒకసారి అనుకోండి. ఇలా అయితే మనకి పిండికి అతుకుపోతాయి. ఇలా అంటే మళ్ళీ మూత పెట్టేసి ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసేయండి. చూడండి, కలర్ అనేది మంటని మీడియం ఫ్లేమ్లో పెడితే కలర్ ఇలా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా కాలుతుంది. కింద సైడ్ కూడా వేగిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, సాయంత్రం టైంలో అయినా మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా.